మీరు సౌదీ అరేబియాలో ఉంటూ డిఫరెంట్ డిఫరెంట్ ఫెయిత్ వాళ్ళకి సువార్తను ప్రకటించారు, అందరితో పంచుకుంటూ వచ్చారు. నాకున్న క్వశ్చన్ ఏంటంటే అన్న, ఎట్లా మనం ఆ కాన్వర్జేషన్ స్టార్ట్ చేయొచ్చు? How can we take that gospel to those people who are from different faith? ఇంకా చెప్పాలంటే they are strong in their faith. So వాళ్ళకి ఎలా సువార్తను ప్రకటించవచ్చు, ఎలా ఆ యొక్క కాన్వర్జేషన్ స్టార్ట్ చేయొచ్చు? Any practical steps that you can suggest?
Brother, నేను దాదాపు వన్ ఆన్ వన్ ఒక వే వేల మందికి వ్యక్తిగతంగా సువార్త చెప్పాను. ఎప్పుడు కూడా ఒకేలాగా వేరే వానికి చెప్పలేదు సువార్త. ఆ సువార్త ఎలా స్టార్ట్ చేస్తామో కూడా తెలియదు. నాకు అర్థమైంది ఏంటంటే, నా గుండెంతా సువార్త చేయాలనే అభిప్రాయం నాలో ఉంది. దానికి సువార్త తెలియని ప్రజలు చాలా మంది ఉన్నారు నా ఎదురుగా. నేను ముందు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని మాట్లాడించాలి. ఎలా ఉన్నారు, ఎలా ఉంది జీవితం, ఉద్యోగం ఎలా ఉంది, ఇలా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటల్లోనే మనకు ఒక క్లూ ఇస్తారనమాట. ఏదో ఒక అసంతృప్తి, ఏదో ఒక పోరాటం, ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక వాళ్ళ మోసం చేయడం, ఏదో ఒకటి వస్తుంటుంది. మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. లాస్ట్ వీక్లో నేను దుబాయ్ వెళ్ళాను. బుర్జ్ ఖలీఫా టవర్ ఎదురుగా ఒక జోర్డానియన్ ఉమెన్ సిగరెట్ తాగుతా ఉంది. కొంతమంది ముస్లిమ్స్ కొంచెం ఫ్రీ కంట్రీస్, చాలా దిగులుగా ఉంది, తన పాపతో ఉంది. వెళ్ళి పక్కన కూర్చొని, అమ్మ ఏంటి మీ ప్రాబ్లం అని అడిగాను. జనరల్గా you are మీరు సఫర్ అవుతున్నట్టున్నారు, మీ ఎందుకు బాధపడుతుంది అదే అడిగినప్పుడు తన భర్త వదిలేశాడని చెప్పింది అనమాట. అప్పుడు ఆవిడతో వెంటనే, అమ్మ మీ మతంలోనే ఈ సమస్య ఉంది, నేరుగా ఫేస్ టు ఫేస్ అని అందరూ అలా చెప్పకపోతే, మీ మతంలోనే సమస్య ఉంది, నీకు తన నీ భార్య నచ్చకపోతే వేరొకరిని వివాహం చేసుకోవచ్చు, అలా నలుగురు భార్యల వరకు కూడా మీకు ఆ వెసులుబాటు ఉంది కాబట్టి మనుషుడు బలహీనుడికి బంతి దొరికితే ఆడుకుంటాడు కదా, అలా మీరు చాలా మంది చాలా బాధపడుతున్నారు. కానీ మేము క్రిస్టియన్స్, మాకు ఆ ప్రొవిజన్ లేదు, మా దేవుడు మాకు అటువంటి వెసులుబాటు లేదు కాబట్టి అని అలా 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 సువార్త చెప్పడం జరిగింది. అంటే ఒక వ్యక్తికి సువార్త ఎలా చెప్తామనేది మన చేతిలో ఉన్న విషయం కాదు, మనం కలవబోయే వ్యక్తి. ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే, మనం వ్యక్తిగతంగా సువార్త చెప్పడంలే, ఒక ఊరు మీదకి పోయి ఏదో దండయాత్ర చేసినట్టుగా దొమ్మికి పోయి మీరు మా దేవుడిని నమ్మండి లేకపోతే మీరు నరకానికి పోతారంటే వాడికి కోపం వస్తుంది. ప్రజలు రకరకాల పరిస్థితుల్లో ప్రయాణిస్తున్నారు, వాళ్ళు రకరకాల ఎమోషన్స్తో ఉన్నారు, రకరకాల సమస్యలతో ఉన్నారు. వారందరికీ ఒకటే ఫార్మాట్ సువార్త సెట్ అవ్వదు. ఈరోజు తినడానికే వాడు బాధపడుతున్నాడు, వారికి పరలోకం చెప్తే అర్థం కాదు. ఇది వ్యక్తి సువార్త అనేది వ్యక్తిగతంగా డీల్ చేసేది. సువార్త నమ్మిన తర్వాత ఒక ఒక కన్స్ట్రక్టివ్ మెసేజ్ అందరికీ కలిపి ఒకటి ఇవ్వండి. అంతేగాని ఊళ్ళోకి పోయి ప్రభువు నమ్మని వాళ్ళు, ప్రభువు ఎరగని వాళ్ళ ఊళ్ళోకి పోయి మీరు మా దేవుడు నమ్మితేనే ఇలా జరుగుతుంది అన్నప్పుడు మనం వ్యతిరేకతను కూడగొట్టుకుంటున్నాం. సో కాబట్టి నేనేమంటానంటే, ప్రజలతో కలవండి, స్నేహం చేయండి, మాట్లాడండి, వాళ్ళ ఎమోషన్స్ని కనుక్కోండి. మీలో దేవుడు ఉంటాడు కాబట్టి, మీలో దేవుడితో అనుబంధం ఉంది కాబట్టి, మీ జీవిత ప్రయాణంలో అనేక విధాలుగా మీరు ఈ పోరాటాలన్నీ మీరు ఓవర్కమ్ చేశారు కాబట్టి, మీకు కలిగిన అనుభవం నుంచి మీకు కలిగిన కృపను మీరు షేర్ చేయండి. యేసు ప్రభు గురించి చెప్పండి.
ఆ సమయంలోనే నువ్వు సిలువ గురించి చెప్పకపోవచ్చు, కంప్లీట్ సువార్త నువ్వు ఆ క్షణంలో చెప్పకపోవచ్చు, క్రిస్మస్ సందేశం వెంటనే చెప్పకపోవచ్చు, ఈస్టర్ గురించి చెప్పకపోవచ్చు, గుడ్ ఫ్రైడే గురించి ఆ టైంలో చెప్పకపోవచ్చు. ఆ క్షణంలో ఆ వ్యక్తికి మీరు రైట్ దృక్పథంతో మీరు ఆ వ్యక్తిలో విత్తనం వేసినప్పుడు దేవుడు వేరే వ్యక్తికి దాని ఎక్స్టెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇదేమి ఫార్మాట్ కాదు, ఇలాగే చెప్పాలి అలాగే చెప్పాలని వితండవాదం కాదు. కానీ మనం ప్రజల్ని ప్రేమిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే ఆ వ్యక్తిని ఏం చెప్పాలో అప్పుడే ప్రభు మనకు అవకాశం ఇస్తాడు. సువార్త చేయడానికి ట్రైనింగ్ లేదండి. మీరు గమనిస్తే లూకా సువార్త పదో అధ్యాయంలో ప్రభు ఏమన్నారంటే, మీరు సువార్త ఇలా చెప్పండి అలా చెప్పండి అనలే ఆయన. మీరు వెళ్ళండి, సమాధాన పాత్రుడు మీకుంటే మీరు అక్కడ ఉండండి, వాళ్ళు పెట్టింది మీరు తినండి, రోగుల్ని మీరు స్వస్థపరచండి, అంటే వారి సమస్యను మీరు తీర్చగలిగితే తీర్చండి, తీర్చి దేవుని రాజ్యం ఉంది ఒకటి ఉంది చెప్పండి, దేవుడు రాబోతున్నాడని చెప్పండి. అలా అంటే కన్స్ట్రక్టివ్గా చెప్పలేదు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రభువే చెప్పిస్తాడు. కాబట్టి మీరు సిద్ధపడండి. మీరు సిద్ధపడి ఉంటే, నేను ఎప్పుడూ నమ్మేది ఏంటంటే బ్రదర్, సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు తొడుక్కోండి అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడింది. మీరు గమనిస్తే సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు. మనం బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు తొడుక్కుని వెళ్తాం కదండి, చెప్పులు తొడుక్కుని వెళ్తాం లేదా షూ వేసుకుని వెళ్తాం. చెప్పులు వేసుకునేటప్పుడే నేను బయటికి వెళ్తున్నా, నేను సువార్త చెప్పాలి అనే మనసుతో వెళ్ళాలండి. సువార్తకి సువార్త ప్రకటించడము టాలెంట్ కాదండి, సిద్ధ మనసు. నైంటీ నైన్ పర్సెంట్ క్రిస్టియన్స్కి ఆ మనసు ఉండదండి. బయటికి వెళ్ళేటప్పుడు సువార్త తెలియని, మన కుటుంబంలో సువార్త ఉంది, మన కుటుంబంలో దేవుడు ఉన్నాడు, మన కుటుంబంలో దేవుని సువార్త ఉంది. నేను లోకంలోకి వెళ్తున్నా, ఉద్యోగానికో వ్యాపారానికో పనికో దేనికో వెళ్తున్నా. నేను సువార్త లేని ప్రజలందరితో కలవడానికి వెళ్తున్నాను. ప్రభువా ఇదిగో ఈ చెప్పులు ఎలా వేసుకుంటున్నాను, బయటికి వెళ్ళేటప్పుడు ఎక్విపే కదా చెప్పులు వేసుకోవడం అంటే. సువార్త వలన ఈ చెప్పులు లేకపోయినా పర్వాలేదు ప్రభువా, సువార్త ప్రకటించడానికి సిద్ధ మనసు అనే చెప్పులు ఇవ్వండి నాకు. నాకుండే మిడిమిడి జ్ఞానంలోనే నాకు ఆ సువార్త ప్రకటించడానికి ఆపర్చునిటీస్ ఇవ్వండి. నేను ఒక ఇంజనీర్ని, నేను ఒక ఇంజనీర్కి ఎలా చెప్పాలో తెలుసు. ఒక చిన్న రిక్షా తొక్కునేవాడు ఇంజనీర్కి సువార్త చెప్పలేకపోవచ్చు, ఆ ఇంజనీర్ని అప్రోచ్ అయ్యే కృప ఆయనకు దొరకకపోవచ్చు. కానీ ఆ రిక్షా తొక్కే వాడి స్థాయిలో తను అప్రోచ్ కలిగిన ప్రజలు ఉంటారుగా. సమస్య అంటే సువార్థీకరణ వల్ల రక్షింపబడిన మన సంఘాలు సువార్త చెప్పడంలో భారం లేకుండా ఉంది. కాబట్టి నేను మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే, సువార్త చెప్పాలి ప్రభువా అనే సిద్ధ మనసు ఇవ్వమని మనం అడగాలి ప్రభువుని. తప్పక ప్రతిరోజు మన జీవితాల ద్వారా అద్భుతం చేస్తాడు. మేము ఇలా ఎదిగామంటే సార్, మేము ఇలా ఎదిగామంటే థియాలజీ కోర్సులు చేసి కాదు, పెద్ద పెద్ద దైవజనులు చేతుల నుంచి ప్రార్థన చేయడం వల్ల కాదు.
ప్రభు ప్రేమ నెరిగి ఆ ప్రభువుని ప్రకటించాలని ఒక తీవ్రమైన వాంఛ కలిగిన మేము. క్రైస్తవులందరికీ లోకంలో చాలా పై పైకి వెళ్ళాలని తీవ్రమైన ప్రార్థనలు ఉంటాయి. మాకు అది కావాలి, ఇది కావాలి, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, నువ్వు దేవుడు అయితే మాకు ఇది, ఇట్లా మేము
ఈ ఈ సిచ్యువేషన్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా బ్రదర్. కృష్ణ బ్రదర్ ఎలాంటి వాడంటే, ఆ, పిల్లలకి ప్లేయింగ్ బయట తీసుకెళ్ళినా కూడా అక్కడ ఎవరితో మాట్లాడుకొని కలుపుకొని సువార్త చెప్తాడు అనమాట. వండర్ల్యాండ్కి వెళ్ళామనుకోండి, అక్కడ ముత్తాఫాలు వస్తారనమాట. ఈయనకి మరి ఎంత ఎంత ధైర్యం వస్తుందేమో బ్రదర్, నాకు షివరింగ్ వస్తూ ఉంటది. పిల్లలందరూ ఆడుకుంటా ఉంటారు నా పిల్లలు. ఎప్పుడైనా పిల్లలకి బయట తీసుకెళ్దాము, ఎంజాయ్ చేద్దాము అట్లా ఆ కాన్సెప్ట్ నేను చెప్పినా ఆయన వచ్చినా ఆయన మాతో పార్టిసిపేట్ అవ్వడు. నేను పిల్లల్ని చూసుకుంటా, ఆయన పనిలో ఆయన ఉంటాడు. కొన్ని కొన్ని వీడియోస్ వస్తూ పర్సనల్గా మీకు పంపిస్తాం బ్రదర్. ఎలా అంటే ఇటు నీ పిల్లల్ని ఆడిపిస్తా ఉంటే ఈయన సువార్త చెప్తా ఉంటాడు. ఏ పెద్ద పెద్ద ముత్తాఫాలకి వాళ్ళకి పెద్ద పెద్ద గడ్డాలు ఉంటే వాళ్ళు చూస్తేనే భయం వేస్తుంది. అలా అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అదే ఇక అసలు ఎవరు ఈవెన్ మన ఇక్కడ లులు మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ బంగ్లాదేశీ వర్కర్స్ ఉంటారు, పనిచేసే వాళ్ళు ఉంటారు, ఇండియన్స్ ఉంటారు. పలకరించడం, చెప్పడం, సువార్త చెప్పడం ఇలా బ్రదర్. అంటే ఆయన ఫస్ట్ నుంచే ఇప్పుడు ఈ రోజు ఫేస్బుక్ లో వాటిలో ఇట్లా ఈ రోజు కనిపిస్తున్నారు, కానీ కనిపించినప్పుడు కృష్ణపద అలా అనమాట. సౌదీ అరేబియాలో ఏ మూలానికి వెళ్ళినా, ఎవరితో వెళ్ళినా, మేము ఏ ఈవెంట్కి వెళ్ళినా కూడా ఆయన ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసేవారు కాదనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలతో ఆడుకోవడానికి వెళ్ళినా, ఫ్రెండ్స్ తో కలవడానికి వెళ్ళినా, ఫ్రెండ్స్ తో మాట్లాడినా, ఎవరైనా వచ్చినా, వాళ్ళు ఎవరు పలకరించినా, మన ఇంటికి ఎవరు గెస్ట్ వచ్చినా దేవుని మాట తప్ప ఇంకేముండవు బ్రదర్.
అంటే అంటే వాస్తవానికి
మాక్సిమం అసలు ఇదే లోకం అన్నమాట, దేవుని చెప్పడమే. అలాగా వీళ్ళ ఫ్రెండ్ ఒక తమిళ్, వీళ్ళ కొలిక్ తమిళ్ బ్రదర్, ఆయన పేరు శక్తివే. మా పెద్ద పాప ప్రైజ్ లాడ్ అంకుల్ అంది, ఈయన పేరేమో కృష్ణ ఉంది. ఏది వీళ్ళ పాప ప్రైజ్ లాడ్ అంటది అని చెప్పేసి ఈయనని అడగడం జరిగిందన్నమాట. జరిగినప్పుడు కృష్ణ నీతో ఒకటిని మాట్లాడాలి, మీరేంటి మీరు కన్వర్ట్ అయ్యారా అది ఇది అని అడిగారంట. అడిగినప్పుడు అవును నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, దేవుణ్ణి ప్రకటిస్తున్నాను, మేము ఇప్పుడు దేవుళ్ళలో ఉన్నామంటే కాళ్ళు పట్టేసుకునేది ఇలాగా ఇలా గల్ల పట్టేసుకొని, నువ్వు హిందూయిజం ఎలా మర్చిపోతావు, నువ్వు తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని ఎలా మర్చిపోతావు, అయ్యప్ప స్వామిని ఎలా మర్చిపోతావు, నువ్వు అయ్యప్ప స్వామి భక్తుడివి అని చెప్పేసి గట్టిగా ఇలా కాళ్ళు పట్టుకున్నప్పుడు, హోల్డ్ హోల్డ్ ఏం కాదు నేను చెప్పేది విను, అలా అలా కాదు, నువ్వు అన్ని ఇమీడియట్గా అన్నీ వదిలేసి నువ్వు ఆ మతాన్ని వదిలేసి ఇందులోకి వస్తావా రావా, లార్డ్ శివాన్ని మొక్కుతావా లేదా, అయ్యప్పని మొక్కుతావా లేదా, తిరుపతికి వస్తావా రావా అని చెప్పేసి అలాగా జరిగింది బ్రదర్. మా పెద్ద పాప విత్తనం వేసినట్టు ఒక రకంగా ప్రైజ్ రాడని. ఈ రోజు ఆ బ్రదర్కి, శక్తివేల్ అనే బ్రదర్కి, ఆ తమిళ బ్రదర్కి, అంత కరుడు కట్టిన హిందువుడు ఆయన, ఆ అలాంటి వ్యక్తికి సువార్త మినిమం మాట్లాడుతున్నప్పుడు, మధ్య మధ్యలో కలుస్తున్నప్పుడు, కాఫీకి బయటికి వెళ్తున్నప్పుడు ఆయనకి అసలు మొత్తం అర్థమైపోయింది దేవుడు అంటే. అర్థమైపోయి ఈ రోజు తమిళ చర్చిలో పక్కనే, చర్చ్ పక్కనే రూమ్ తీసుకొని ఒక ఏమంటారు దైవ సేవకుడిగా చర్చి కావాల్సినవన్నీ వాళ్ళ పాస్టర్ గారితో అనుసంధానమై, దేవునికి అనుసంధానమై సంఘ పరిచర్యలో చాలా బిజీగా ఉన్నట్టు ప్రజెంట్ మాతో కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు అనమాట. అలాగే బ్రదర్.
సో బ్రదర్, ఇక్కడ నేను ఒక ఒకటి యాడ్ చేయాలనుకుంటున్నాను.
అన్న ఓకే.
ఇది చాలా ప్రాముఖ్యమైనది.
ఇది నా గిఫ్ట్. అబ్సల్యూట్గా it's God given gift. నా గిఫ్ట్లన్నీ చెప్తే అమ్మో ఇట్లాంటి కృష్ణ బ్రదర్ మాత్రమే చేయగలడు అనే అభిప్రాయం కలగవచ్చు కదా. ఇది నా గిఫ్ట్ను నేను ఆపరేట్ చేస్తున్నాను. పౌలాగా మనం పరిచయం చేయకపోవచ్చు, అది గిఫ్ట్ ఆయనకి ఇవ్వబడింది. కానీ ఒక నిజమైన క్రైస్తవుడికి గిఫ్ట్ లేకపోయినా భారం ఉండాలిగా. గిఫ్ట్లు వేరే విషయం, కనీస ధర్మం మినిమం. ఇప్పుడు ప్రభుత్వాల్లో మినిమం వేజెస్ అని ఉంటాయి, మినిమం కట్టసి అంటారు కదా, మినిమం కట్టసి. యేసుక్రీస్తును దేవుడుగా నమ్ముతున్నవాడు ఆ యేసుక్రీస్తు శిలువ మీద మనుషుల్ని రక్షించడానికి ఏరులై రక్తాన్ని పారించిన ఆ దేవుణ్ణి నమ్ముతున్న మనము, ఆ దేవుడు ఎందుకు చచ్చిపోయినాడో అది మన మనసులో నిలవకపోయి ఆ పనిని చేయాలనే ప్రేరణ లేకపోవడం ఇది దుష్టత్వం అని అంటాను నేను. Minimum common sense, minimum courtesy. ఏ వ్యక్తికైనా సువార్త ద్వారా పరలోకం చేరే భాగ్యం వస్తున్నప్పుడు, ఆ సువార్త వల్లనే మనం రక్షింపబడినప్పుడు ఆ సువార్త ప్రకటించాలనే ఆశ కలిగి ఉండాలి. సంఘం ఏం నేర్పించిందంటే, మేము దేవుని సేవకులము, మీరు ఉద్యోగస్తులు, మీ డబ్బులు మాకు కుప్ప కుప్ప తెచ్చిస్తే ఆ కుప్పతో మేము సేవ చేస్తాం, మీరు మాత్రం బిల్డింగ్లు కట్టండి, పొలాలు కొనండి, మీరు మనుషులు, మేము దేవుని సేవకులు అనే ఒక డిఫరెన్స్ తేవడం వల్ల పిల్లలు ఇంజనీరింగ్ నేర్చుకుంటున్నారు, సైన్స్ నేర్చుకుంటున్నారు, రాకెట్లు ఎక్కుతున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు, దేశ విదేశాలు వెళ్తున్నారు, డాలర్లు సంపాదిస్తున్నారు. కానీ నోరు తెరిచి ఒక్కడికి సువార్త చెప్పడం నేర్పించలేదు. వీడికి రాదంటే చిన్న అన్ని నేర్చుకున్నాడు ప్రపంచంలో, ప్రతిదీ తెలుసు వానికి, సువార్త ఎలా చెప్పాలో తెలియదు. కారణం ఏంటంటే సువార్త చెప్పాలి నీవు, నువ్వు చెప్పగలవు, నిన్ను దేవుడు వాడుకుంటాడు, దేవుని సేవకుడు నేను మాత్రమే కాదు, నువ్వు కూడా చీకటిలోంచి ఆశ్చర్యకరమైన తన గుణాతిశయమును ఏర్పరచడానికి ఏర్పరచబడిన రాజులైన యాజక సమూహము నువ్వు, నువ్వు దేవుని సొత్తైన వాడివి, నీ నువ్వు నోరు తెరిస్తే ప్రభు వాడుకుంటాడనే భావము విశ్వాసిలో లేకపోవడం వల్ల సువార్త ఎలా చెప్పాలో కూడా తెలియని స్థాయిలో ఉండడం ఉన్నారు. నేనంటే టాలెంట్ కంటే, తలాంతు కంటే భారం చాలా ప్రాముఖ్యం, ప్రార్థన ప్రాముఖ్యం. ఆ వ్యక్తి సువార్త లేకపోతే ఏమవుతాడో విజువలైజ్ చేసుకుని మనము సువార్త వలన సిద్ధ మనసు అనే జోడు తొడుక్కుని మనం బయటికి వెళ్తే యథార్థ మనసుతో దేవుడు మనల్ని ఖచ్చితంగా వాడుకుంటాడు. నేను ఇంకా చెప్పేది ఏంటంటే బ్రదర్, నాలో పరిశుద్ధత పెరగడానికి, నాలో ప్రేమ పెరగడానికి, నాలో భారం పెరగడానికి అన్నిటికీ కారణం ఏంటంటే సువార్త చెప్పడమేనండి. నేను ఎంత సువార్త ఎక్కువగా చెప్తూ వచ్చానో అంత ఎక్కువగా నాలో పరిశుద్ధత వచ్చింది. నేను సువార్త ఎంత ఎక్కువగా ప్రకటిస్తూ వచ్చానో నేనంత ప్రభువుకి ఇష్టడుగా మారుతూ వచ్చాను. ఇది నా సక్సెస్ సీక్రెట్ అండి.
ఆ గాస్పెల్ని ఆపరేట్ చేసేటప్పుడు చాలాసార్లు అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఫ్రెండ్స్ని కోల్పోతాము, రిలేషన్స్ని కోల్పోతాము, కొలీగ్స్ని కోల్పోతాము, చిన్ననాటి స్నేహితుల్ని కోల్పోతాము, ఈ లోకంలో ఆనందాలు కోల్పోతాము. నా క్లాస్మేట్స్ ఎవరు నాతో మాట్లాడరు ఇప్పటికీ. ఎందుకంటే వాళ్ళకి సువార్త నా క్లాస్మేట్స్ కాని వాళ్ళకి కొన్ని లక్షల మందికి చెప్తున్నా నేను. నా క్లాస్మేట్కి వేరే వాడు చెప్తాడు. నా తల్లిదండ్రులు ఇప్పటివరకు పూర్తిగా ప్రభువుని అంగీకరించలే. నేను ప్రపంచంలో చాలా మంది తల్లిదండ్రులను దేవుళ్ళలోకి తెచ్చాను. నా తల్లిదండ్రుల్ని వేరే వారి ద్వారా దేవుడు తెస్తాడు. సో కాబట్టి రీచ్ the unreached. సంఘం ఏమని నేర్పించారు? మీ అమ్మకి చేయి సువార్త, మీ నాన్నకి చేయి సువార్త అంటే అది అందరికీ అన్ని సాధ్యం కాదు. ఫస్ట్ మీ ఇంట్లో సువార్త చేయండి అంటే ఏమని నేర్పించారు? నువ్వు సర్వలోకానికి కాదురా భయ్, నువ్వు ముందు నీ కుటుంబాన్ని రక్షించుకో అనే ఒక భావాన్ని పుట్టించడం వల్ల సర్వలోకానికి వెళ్ళాలనే ఎమోషన్ లేదు. కాబట్టి నేను పడే బాధ, నేను పడే వేదన ఏంటంటే, నిన్ను ప్రపంచంలో అన్ని చోట్ల వాడుకోగలడు, నువ్వు సిద్ధ మనసు అయ్యిండు, దేవుడు ఎలా వాడుతున్నాడో నువ్వే సాక్ష్యం చెప్తావు. అంటే ప్రభు ఏమన్నా అంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, వారికి మీరు బాప్తిజం ఇవ్వండి, ఏమేం బోధించాలో అవి గైకోమని చెప్పండి. నేను శిష్యుడిగా బ్రతకాలి, కొంతమంది శిష్యులను నేను తయారు చేయాలి. అసలు సువార్తే ప్రకటించకుండా శిష్యుడు ఎలా అవ్వగలడు? సువార్త ప్రకటించడం అంటేనే అది చాలా శ్రమతో కూడుకున్నది. ఆ శ్రమ పడకుండా నువ్వు మహిమలోకి ఎలా వెళ్ళగలవు? శ్రమ క్రీస్తును కలిగిన మనసు మీరు కలిగి ఉండండి అంటే, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకునండి అంటే, సువార్త వలననే దేవుని గ్రంథంలో రాయబడిన అనేక లేఖనాలు మన జీవితాలను నెరవేరుతాయి. సువార్త ఇలా చెప్పాలి అనే మెళకువని ప్రభువు ఇవ్వలేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు మన ద్వారా సువార్త చేయించడానికి. ఫస్ట్ మనకు దేవునితో అనుబంధం ఉంటే ఆటోమేటిక్గా ఆ పరిచర్యలో మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. దేవుడు సహాయం చేస్తాడు కదా. Praise Lord.
Right అన్న.